ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీడియో రహస్యంగా మాత్రమే చూడండి. ఈ రాశి వారికి ఈ మూడు రోజుల్లో ఒక వ్యక్తి మీ దగ్గరికి వచ్చి అయితే ఇలా చేయబోతున్నారు. జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఈ వృశ్చిక రాశి వారికి జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, వీరు ఎలాంటి దేవత ఆరాధన చేసుకుంటే ఎలాంటి ఫలితాలను పొందుతారు అనేటటువంటి పూర్తి అంశాలను అయితే మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారందరినీ వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజుల్లో ఒక వ్యక్తి వల్ల జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారికి మాత్రం జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ మూడు రోజులు అయితే వీరికి గ్రహాలు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు మంచి ఫలితాలను అయితే పొందబోతున్నారు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి అని మనం చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు మంచి గుణాన్ని కలిగి ఉంటారు. వీరికి అధిక తెలివితేటలు ఉంటాయి. వీరు చాలా ధైర్యవంతులు. వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికైతే ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంటుంది. వీరు ప్రజాకర్షణ ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు స్నేహానికి ప్రాణం ఇస్తారు. వీరిలో పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీరిని ఎవరైనా మోసం చేస్తే అస్సలు భరించలేరు. వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. వీరి జీవితంలో ఒక యుద్ధంగా ఉంటుంది. వీరి మాటలు చాలా తూటాలుగా ఉంటాయి. చిన్నతనం నుండే వీరు ఎన్నో కష్టాలు పడతారు. వీరి ఆశలు గొప్పగా ఉంటాయి. ఈ రాశి వారు రహస్య స్వభావులు. వారు తమ మనస్సులోని విషయాలను అంత సులభంగా ఎవరితో పంచుకోరు. వీరి జీవితం ఒక తెరసి తెరచిన పుస్తకంలా ఉండదు. వీరి గురించి పూర్తిగా తెలుసుకోవడం దాదాపు అసాధ్యం. ఈ కారణంగానే వారిని చాలామంది అపార్థం చేసుకుంటూ ఉంటారు. వారు తమ భావాలను, బలహీనతలను బయటపెడితే ఇతరులు వాటిని అలుసుగా తీసుకుంటారేమోనని వీరు భయపడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి గొడవలు అంటే అస్సలు నచ్చదు. వీరి మాటలు పదనుగా స్పష్టంగా ఉంటాయి. నాయకత్వ లక్షణాలను వీరు కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు పెద్దల పట్ల అమితమైన ప్రేమను అయితే వీరు కలిగి ఉంటారు. వారి కుటుంబంలో ఉన్న వారి యొక్క అవసరాలను ముందే తెలుసుకుంటారు. వీరికి అద్భుతమైన శక్తి, వీరి అంతర్దృష్టి ఎదుటి వారి మనసులో ఏముందో, నిజం చెబుతున్నారా లేదా అబద్ధం చెబుతున్నారా అని వీరు చాలా సులభంగా పసిగడతారు. వీరి కళ్ళలో చూసి వారి మాట తీరును బట్టి వారు అసలు వారి ఉద్దేశాన్ని గ్రహించగలరు. వీరు అంతర్దృష్టిని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నమ్మక నమ్మక ద్రోహాన్ని అస్సలు సహించలేరు. అత్యంత నమ్మకమైన స్నేహితుల కోసం ప్రాణం ఇవ్వడానికైనా వీరు అస్సలు వెనకాడరు. స్నేహం కోసం వీరు ప్రాణాలైనా ఇస్తారు అని చెప్పుకోవచ్చు. వీరు మాత్రం ఎవ్వరికి అన్యాయం అనేది చేయరు అని మనం చెప్పుకోవచ్చు. తమ తప్పు లేకపోతే అయితే వీరు ఎంతటి వారికైనా వీరు అస్సలు భయపడరు. ఈ రాశి వ్యక్తులు ఆత్మవిశ్వాసాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే వీరికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరి సీక్రెట్ విషయాలు అయితే ఎవరితో పంచుకోరు. వీరు రహస్య స్వభావులు అని మనం చెప్పుకోవచ్చు. వీరికి అబద్ధాలు చెప్పే వాళ్ళు అంటే అస్సలు నచ్చదు. వీరు తొందరపడి ఏ నిర్ణయాలు అయితే అస్సలు వీరు తీసుకోరు అని మనం చెప్పుకోవచ్చు. వీరికి కోపం అనేది అధికంగా ఉంటుంది. అంటే వీరు ఎవరైనా ఏదైనా అంటే వెంటనే సీరియస్ అవుతారు. కానీ వీరి కోపం ఎక్కువసేపు ఉండదు. తొందరగా వీరు శాంతిస్తారు. అయితే ఈ రాశి వారు అయితే వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. వీరికి పక్క వాళ్ళే వీరికి నమ్మక ద్రోహాన్ని చేస్తారు. వీరు ఎదుగుతుంటే చూడలేని వారు వీరిపై కుళ్ళు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులకు అయితే ఎదుటి వారి వల్లనే అధిక నష్టాలు అయితే వీరికి కలుగుతాయి అని
చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశి వారికి జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం ఈ సమయంలోనైతే అన్ని మంచి ఫలితాలనే పొందబోతున్నారు. వ్యాపారస్తులకు అయితే ఈ సమయం చాలా బాగా కలిసి రాబోతుంది. మంచి లాభాలను అయితే పొందబోతున్నారు. ఈ సమయంలోనైతే మీకు నూతన వ్యక్తి పరిచయాల వల్ల ఆనందం కలగబోతుంది. అయితే ఈరోజు మాత్రం మీకు గతంలో మీరు చేసిన లేదా పెట్టిన పెట్టుబడుల నుండి అధిక లాభాలను మీరు పొందుతారు. వ్యాపారస్తులు అయితే కొత్త ఒప్పందం కుదుర్చుకుంటారు. ఈ మూడు రోజులు మీకు చాలా అనుకూలమైన సమయం. అయితే ఈ సమయంలో మీరు కొత్త ఇల్లు లేదా వాహనం కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారు తోటి ఉద్యోగుల యొక్క ప్రశంసలను పొందుతారు. ఈ సమయంలోనైతే మీరు మంచి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి చేసుకుంటారు. ఈ సమయంలో మీరైతే వ్యాపారానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. ప్రేమికులకు ఇది చాలా అనుకూలమైన రోజు. ఈ సమయంలోనైతే మీకు సంతాన అభివృద్ధి వల్ల మీరైతే చాలా చాలా ఆనందంగా ఉండబోతున్నారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఇది అద్భుతమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలోనైతే వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఒక సంఘటన జరగబోతుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారి వైవాహిక జీవితంలో కానీ మీ ప్రేమ జీవితంలో కానీ మిమ్మల్ని విడి విడిచి వెళ్ళిపోయిన వారు వారు తప్పు తెలుసుకొని మీ యొక్క మంచితనానికి మీ యొక్క విలువ తెలుసుకొని మీ దగ్గరికి అయితే వాళ్ళు రాబోతున్నారు అని మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే మిమ్మల్ని వద్దు అనుకున్న వాళ్ళు మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి వారు మాత్రం రాబోతున్నారు.